ఏపీ రేయాన్స్ ఫ్యాక్టరీ అంటే వరంగల్ ఉమ్మడి జిల్లాలో అతిపెద్ద పరిశ్రమ. పేపర్ తయారీకి కావాల్సిన గుజ్జును తయారు చేసి అందించే ఒక పరిశ్రమ. రేయాన్స్ ఫ్యాక్టరీలో సుమారుగా 2500 మంది, 1100 మంది ప్రత్యక్షంగా పర్మనెంట్ కార్మికులు ఉండగా 250 మంది స్టాఫ్, అట్లాగే తాత్కాలిక ఉద్యోగులుగా 1000 మంది, సుమారుగా 2500 మంది ఈ పరిశ్రమ మీద ఆధారపడి జీవిస్తుండేవారు. కానీ దినదినం దానికి కష్టాలు వచ్చి బిల్ట్ అనే సంస్థ ఈ ఫ్యాక్టరీని తీసుకొని నడిపించడం జరిగింది. దాని ద్వారా టాపర్ కంపెనీ ఈ బిల్ట్ పెట్టుకొని నడిపించుకుంటూ కష్టపడి దాన్ని ఏదో ఒక పరిస్థితికి తీసుకొచ్చి కార్మికులకు చేదోడుగా వాళ్ళ జీవన భృతి కలిగించుకుంటూ ముందుకెళ్దామనే ప్రయత్నం లోపల చాలా అప్పులు తీసుకురావాల్సిన పరిస్థితి ఏర్పడింది. మళ్ళీ వాళ్ళు ఐటీసీ కంటే ముందు ఫెన్క్విస్ట్ నుండి వాళ్ళు ఈ సంస్థని అప్పచెప్పడం జరిగింది. ఫెన్క్విస్ట్ కూడా దీన్ని నడపడం అనేది చాలా కష్టతరమైంది. తర్వాత ఐటీసీ నుండి తెచ్చుకున్న అప్పుల ద్వారా ఫెన్క్విస్ట్ నడిపించే ప్రయత్నం చేసింది. అప్పులు కట్టలేని పరిస్థితి లోపల ఐటీసీ కంపెనీ వచ్చి ఈ ఏదైతే ఏపీ రేయాన్స్ ఫ్యాక్టరీ అందరికీ తెలిసిన పేరు, ఈ సంస్థని తీసుకొని అక్కడున్న ఈ రన్ చేయడానికి ఏమైనా సాధ్యమవుతుందా, లాభాల్లో వెళ్ళగలుగుతామా అని చెప్పేసి తీవ్ర ప్రయత్నాలు చేశారు. కానీ ఎంతకీ కష్టతరమైంది. మరి ఇప్పుడున్న ఈ మనకొచ్చిన ఈ పరిశ్రమ స్థలం ఎంత, దీనిలో ఏ పరిశ్రమ పెడితే నడుస్తుంది అని చెప్పేసి ఆ ప్రయత్నం లోపల అక్కడున్న మొత్తం స్క్రాప్ చేసేసి చాలా అమ్మడం జరిగింది. పలు సంస్థలకి చాలా భారీ మొత్తంలో డబ్బు వచ్చింది. కానీ దాని మీద చాలామందికి అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి కూడా కొంత అక్కడ గొడవ జరిగిన పరిస్థితులు ఉన్నాయి. మొత్తానికైతే అసలు 620 ఎకరాలు ఉండాల్సిన ఈ స్థలం మా ఐటీసీ కంపెనీకి వచ్చింది అని చెప్పేసి వీళ్ళు కార్మికులు ఉండే స్థలం లోపల వారు నివాసం ఉంటున్న ఇండ్లు కూడా ఇందులోకే వస్తాయని చెప్పేసి అక్కడ సర్వేలో వీళ్ళు ఆ విధంగా సర్వే చేయించడం జరిగింది. దాంతో అక్కడున్న వాళ్ళంతా కార్మికుల ఇండ్ల వాళ్ళందరూ కూడా గొడవ చేయడం జరిగింది. లేదండి, మాకు అన్యాయం జరుగుతుంది, మేము నివాసం ఉంటున్న స్థలాలు మావి, ఇది ఈ ర్యాన్స్ ఫ్యాక్టరీ కిందికి ఐటీసీ ఏదైతే తీసుకున్న స్థలం కిందికి రాదు కాబట్టి మా స్థలంలోకి రావద్దు, మా జీవితాల్లో మట్టి కొట్టొద్దు, ఈ ఫ్యాక్టరీని నమ్ముకొనే మా బతుకుల్లో మా జీవితాల్లో చీకటిమయమయం అయిపోయింది కాబట్టి మా ఇండ్ల జోలికి రావద్దు అని చెప్పేసి కాస్త గొడవ జరిగింది మొన్న. తద్వారా అసలు ఏంటి ఈ సమస్యను త్వరగా కొలిక్కి తేవాలి, తెచ్చి ఏదైతే గ్రామీణ పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క దీని మీద దృష్టి పెట్టి దీన్ని ఒక కొలిక్కి తీసుకురావాలని చెప్పేసే ప్రయత్నం లోపల ఇది జరుగుతుంది. కాబట్టి ప్రత్యక్షంగా ఇది ఏం జరుగుతుంది ఏందని చెప్పేసి అక్కడికి దివాకర్ కలెక్టర్ గారు రావడం జరిగింది నిన్న. ఆయనతో పాటు ఇన్ఛార్జ్ కలెక్టర్, అసిస్టెంట్ కలెక్టర్ మహేందర్ G కూడా అధికారులతో కలిసి వచ్చి అక్కడికి చేరుకొని ఆ కుటుంబస్తులందరినీ కలిసి మీకేం అన్యాయం జరగదు, ఇది వాస్తవానికి ఎక్కడి నుండి ఎక్కడుంది 620 ఎకరాలు, అది పరిశీలించడానికే మేము వచ్చాము, సంపూర్తిగా సర్వే చేస్తాము, మీకేం నష్టం జరగదు, ఒకవేళ వాళ్ళ స్థలంలో ఉంటే అపచెప్పక తప్పదు, కానీ అలా జరిగి ఉండదనేసి నిన్న సర్వే చేయడం జరిగింది. ఈ సర్వేలో భాగంగా కలెక్టర్ మహేందర్జీతో పాటు అనేక మంది అధికారులు, సర్వేయర్లు అక్కడికి వచ్చి సర్వే చేసి ఐటీసీ కంపెనీ వారికి తెలియజేయడం జరిగింది. మొత్తానికైతే సరే, చాలా ప్రముఖంగా ఆంధ్రప్రదేశ్లోనే తలమానికంగా నడిచిన గొప్ప ఫ్యాక్టరీ, ముఖ్యంగా వరంగల్ ఉమ్మడి జిల్లాలో చాలా పెద్ద ఫ్యాక్టరీ. ఇవాళ ఆ ఫ్యాక్టరీ పోయినా కూడా ఈ ఐటీసీ కంపెనీ తమకు సంబంధించిన ఒక గొప్ప పరిశ్రమ నెలకొల్పి సుమారుగా 3500 మందికి మళ్ళీ మేము జీవనభృతి కలిగిస్తాము అని చెప్పేసి వారు ఒక కంపెనీ అయితే పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. నిజానికి కూడా ఇక్కడున్న కార్మికుల ఇండ్ల వాళ్ళకి ఏ నష్టం జరగకుండా ఆ కంపెనీ అనుకున్న ల్యాండ్ వారికి ఉండి వారు 3500 మంది జీవనోపాధి కలిగించే పరిస్థితి వస్తే మాత్రం చాలా సంతోషించాల్సిన విషయం అని చెప్పి చెప్తున్నాం. అయితే మొత్తానికైతే ఎవరికి నష్టం జరగకుండా కంపెనీ కూడా త్వరగా రావాలని చెప్పేసి అక్కడున్న స్థానికులు, ఏదైతే ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్న కుటుంబాలు అందరిలో కూడా వెలుగు నిండుతుందని చెప్పేసి కోరుతున్నారు. కెమెరామెన్ శివతో నరేందర్, NSR news, Warangal.